హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే చేనుకి వచ్చిన. ఇది మా చేను. ఇది మొత్తం ఎకరన్నర ఉంటుంది చేను. ఇది కల్ప, ఇది కల్ప అంటారు దాన్ని. ఈ కల్పను ఆవులు తింటాయంటమాట. అందుకే కల్ప పోయడానికే వచ్చిన. మా దగ్గర ఒక ఆవు ఉన్నది ఆడ. ఇప్పుడు కల్ప ఎట్లా పోయాలో నేను చూపెడతా. ఫస్ట్ కొడవలి ఈ విధంగా ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకొని ఒక చేత ఇట్లా ఒక హ్యాండ్ తోటి ఇట్లా పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా పట్టుకొని కిందికి కోయాలి, చాలా కిందికి. కిందికి కోస్తే మళ్ళీసారికి మంచిగా వస్తుంది. పెద్ద గొయ్యినం కోసినామంటే మంచిగా రాదు, మళ్ళా సారికి కోయడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా చిన్న చిన్నగా చాలా కిందికి కోసి ఒక సైడ్కి పెట్టుకోవాలి. షార్ప్ లేనందుకు హార్డ్గా వస్తుంది. కొడవలి షార్ప్ ఉంటే చాలా మెత్తగా వస్తుంది, ఈజీగా వస్తుంది. కొడవలి షార్ట్ అయిపోయాక మినిమం వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ కింద షార్ట్ వేయించినాం అనమాట. షార్ట్ అయిపోయినందుకు హార్డ్గా వస్తుంది. ఇక ఏదో ఇప్పుడు ఆవుకి లేదంట అని నైట్ పూర్తికి వచ్చిన కొద్దింత పోయడానికి. ఈ మొక్కలకి ఈ మొక్కలకి నీడపడి చెట్లు పెరుగుతలేవు. ఈ మొక్కలకి కలప అనేది నీడ కొడుతుంది అనమాట. నీడ కొట్టిన కాబట్టి దానికి ఎండ తాకతలే, నీడ తాకడం వల్ల దాని గ్రోత్ అనేది పెరుగుతలేదు. అందుకే మనము ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం లేకుండా తీసిస్తున్నాం అనమాట. చూసుకొని పోయాలి, కాళ్ళకు కాళ్ళకు మరియు చేతులకు తలుగుతుంది. చాలా జాగ్రత్తగా చూసుకుంటా పోయాలి. ఈ చీలల్లో పాములు మరియు తేలు కానీ ఉంటాయి ఫ్రెండ్స్. జాగ్రత్తగా చూసుకొని కొంచెం సౌండ్ చేసుకుంటా వీలైనంత వరకు సౌండ్ చేసుకుంటూనే వెళ్ళాలి. గాయస్, ఇప్పుడే గడ్డి మోపు కోసిన, మొత్తం ఆడ చిన్న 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 కుప్పలు పెట్టిన. ఈ కుప్పలన్నీ మొత్తం ఒక దగ్గర పెట్టుకోవాలి. ఒక దగ్గర పెట్టుకొని మూట కట్టుకొని ఇంటికి ఉండవాలన్నమాట. మన దగ్గర బుల్లెట్ ఉంది, బుల్లెట్ మీద ఉండవదాం. బుల్లెట్ కూడా చూపెడతా, వెయిట్ చేయండి. అంటే ఇదంతా మొత్తం ఒక దగ్గరికి పెట్టుకోవాలి. ఇట్లు దాంట్లో లేనితన తాడేసుకోవాలన్నమాట. ఎందుకంటే దాంట్లో ఖరాబ్ అయితే ఇట్లా తాడేసుకొని దాంట్లో లేనితన చూసి మనం గడ్డి పెట్టుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా ఈ విధంగా పెట్టాలి. చూపెడతారండి.
ఇది ఇటు సైడ్ పెడితే ఈ ఈ సైడ్ అనేది అటు సైడ్ పెట్టాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా అల్లం బిల్లిమి పెట్టుకోవాలి. ఎందుకంటే అల్లం బిల్లిం పెడితే మంచిగా కూస్తుంది అనమాట. ఇట్లా ఒక్క సైడ్ పెడితే మో మొత్తము ఇది ఇది అనేది చాలా బరువు ఉంటుంది అనమాట. ఇది ఒక సైడ్ పెట్టినామంటే ఒక సైడ్ మొత్తం బరువు అవుతుంది. ఈ టూ సైడ్ పెట్టినామంటే బ్యాలెన్సింగ్ అన్నమాట, మోపు మంచిగా ఉంటుంది బ్యాలెన్సింగ్. బిల్లిమి ఒక దగ్గర పెట్టుకున్నాము, మోపు అయితే రెడీ అయింది. ఇది అనేది ఇలా జొరించుకోవాలి. జొరించుకొని ఇట్లా అనాలి, ఇట్లా అని ఇట్లా టైట్ గుంజాలి. టైట్ గుంజితే టైట్ అయినది అన్నమాట. మన టైట్ అయితే మోపు లూజ్ కాకుండా టైట్ ఉంటే అల్కాలు వేస్తుంది మరియు ఈజీగా ఇంటికి తీసుకుపోతాం. ఈ విధంగా గుంజుకోవాలి. ఈ విధంగా రెండు సార్లు ఇంట్లోకి వేసుకొని గ్యాస్ ఈ విధంగా గుంజుకుంటే టైట్ ఉంటాం అన్నమాట. నాకైతే ఇప్పుడే బుల్లెట్ మీకు ఎత్తుకొచ్చిన, ఫుల్ బరువు అంటే ఫుల్ బరువు ఉంది. ఇప్పుడే వచ్చిన ఫ్రెండ్స్, బుల్లెట్ మీద బుల్లెట్ తీయాలి. ఇది నా బుల్లెట్. మైలేజ్ వచ్చేసి ఎంత ఇస్తుందో కామెంట్ చేయండి. గాయస్, మేత మోపు తీసుకున్నాము, బండి మీద పెట్టుకున్నాము. ఇప్పుడే మన బుల్లెట్ మీద ఆరెంజ్ మీద పోతున్నాము. ఇక చల్ల గాలి వస్తుంది మాకైతే. మన ఎడిట్ ఇస్తలే. లైక్ చేయండి. మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే గాయస్, మిమ్మల్ని ఆటో పోతుంది ఎవిడిటీకి, ఫుల్ లోడ్ పడ్డది. ఇక్కడ పందిలా ఉన్నాడు, అది కూడా చాలా బరువు ఉంది. ఫైనల్ గా చిన్నగా మెల్లగా ఇవన్నీ మా రిలేటివ్స్, మా ఊరిలో పొలాలు.